Hi friends, welcome back to our channel. Friends, మీ ఇంటికి nara disti నరగోస పోవాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సాధారణంగా నరదిష్టికి నల్లరాయి అయినా పగులుతుంది అని మన పెద్దలు అంటుంటారు. అదేవిధంగా మన ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నా, కోర్టు కేసు సమస్యలు ఉన్నా, అలాగే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉన్నా, సంతానం లేకపోయినా, అదేవిధంగా మన ఇంటికి ఎంత డబ్బు తెచ్చినా నిలవకపోవడం, ఇలాంటి సమస్యలన్నీ కేవలం ఇంట్లో nara disti ఉంటే ఇలాంటి సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ ఒక్క వస్తువు గాని మీ ఇంట్లో ఉంటే మీ సమస్యలన్నీ దూరమై మీరు ప్రశాంతంగా ఉంటారు. ఆ వస్తువేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినట్లయితే మీ ఇంటికి ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. nara disti తగిలిన పిల్లలు నిద్రలో ఉలిక్కిపడడం, ఎన్ని మందులు వేసినా పిల్లలు నీరసంగా ఉండడం, ప్రతి చిన్నదానికి ఏడవడం, పిల్లలు అనారోగ్యానికి గురవడం, ఇలాంటి లక్షణాలు కనబడుతుంటాయి. నరగోస ఎక్కువగా ఉంటే జరిగే పరిణామాలు ఏమిటంటే తరచుగా తలనొప్పి రావడం, ఎదురు దెబ్బలు తగులుతూ ఉండడం, మనశ్శాంతి లేకపోవడం, అందరితో గొడవలు జరుగుతూ ఉండడం, అందరూ మనకు శత్రువులుగా మారడం, పని మొదలుపెట్టినా ఆలస్యం అయిపోతూ ఉండడం, మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా నరగోస కారణంగా జరుగుతూ ఉంటాయి. nara disti వ్యక్తులకు మాత్రమే కాక వారి వృత్తి వ్యాపారాల మీద, పంట పొలాల మీద, గృహాలు, వాహనాలు ఇలా అన్నిటిపై కూడా ఉంటాయి. అసలు nara disti అంటే సాధారణంగా ఇంట్లో చిన్నపిల్లలు లేదా పెద్దవారు ఉన్నట్టుండి అకస్మాత్తుగా నీరసపడిపోయినప్పుడు మన పెద్దవాళ్ళు disti తగిలి ఉంటుంది, disti తీయండి అని చెప్తుంటారు. అసలు నిజంగానే disti అనేది ఉందా? ఒకవేళ disti ఉంటే disti తగిలినప్పుడు పిల్లలు పెద్దల్లో ఎలాంటి లక్షణాలు కనబడతాయి? అలాగే మీ ఇంటికి వ్యాపారానికి తగిలిన nara disti నరగోస తొలగిపోవాలంటే ఎలాంటి రాక్షస దిష్టి బొమ్మ యంత్రం ఉంటుంది. అది మన ఇంటి గుమ్మానికి కట్టాలి. మనకి nara disti ఎలా తగులుతుందంటే మనం ఉన్నతంగా ఎదుగుతున్నప్పుడు ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవడం ద్వారా nara disti మన కుటుంబం మీద పడుతుంది. అంటే దాని అర్థం వారి యొక్క చెడు దృష్టి మన మీద పడుతుంది. nara disti మన మీద ఎప్పుడు పడుతుందంటే ఎదుటివారు వక్ర దృష్టితో చూసినప్పుడు కొందరు అనారోగ్యానికి లోనవుతూ ఉంటారు. ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవడం ద్వారా nara disti తగులుతుంది. nara disti తగిలిన వారికి తలనొప్పి, కడుపులో వికారంగా ఉండడం, తిన్నది జీర్ణం కాకపోవడం, తల తిరగడం, వాంతులు అవ్వడం, ఉన్నట్టుండి నీరసించిపోవడం ఇలాంటి లక్షణాలు కనబడుతుంటాయి. nara disti పీడ పోవాలంటే నేను చెప్పబోయే టిప్స్ పాటిస్తే మీ యొక్క అన్ని సమస్యలు వెంటనే పరిష్కారం అవుతాయి. చాలా మంది దిష్టిని దాదాపు చాలా రకాలుగా తీస్తుంటారు. కొబ్బరికాయతో తిప్పడం, ఉప్పుతో disti తీయడం, అలాగే కర్పూరం బిళ్ళలతో, పిడకలతో, పేడ ముద్దతో, బొగ్గుతో, కోడిగుడ్లతో, ఎండుమిర్చితో, వెంట్రుకలు, ఆవాలు, ఇంకా రకరకాల వాటితో disti అనేది వివిధ ప్రాంతాల ఆచారాన్ని బట్టి తీస్తుంటారు. వీటన్నిటితో పాటు మీ ఇంటి ముందు ఈ రాక్షసి బొమ్మతో కూడినటువంటి యంత్రాన్ని మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీసినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయి. వీటిని మంగళవారం కానీ శుక్రవారం రోజుల్లో కట్టినట్లయితే చాలా శుభప్రదం. ఫ్రెండ్స్, ఇలాంటి రాక్షసి బొమ్మతో కూడిన యంత్రాన్ని మీరు కొనాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అయితే ఈ బొమ్మలో ఉండే మహిమేంటో తెలుసుకుందాం. ఈ బొమ్మకు పైన పటిక ఉంటుంది. ఇది ఇల్లంతటికి చల్లదనాన్ని ఇస్తుంది. దిగువ ఉండే బొమ్మ nara disti నుండి దూరం చేస్తుంది. అలాగే దిగువ ఉన్న కొబ్బరికాయ ఇంటికి లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతుంది. పురాణాల ప్రకారం కొబ్బరి చెట్టులో లక్ష్మీదేవి నివసిస్తుంది కనుక. అలాగే దిగువ ఉండే శంఖం ఇంటికి అష్టైశ్వర్యాలు, సంపదలు ఇస్తుంది. కాబట్టి మీ ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఇలాంటి రాక్షస బొమ్మను మీ ఇంటి ముందు వేలాడదీయండి. వెంటనే మీ ఇంట్లో ఉండే అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయగలరు. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.